భారత రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షులు, తెలంగాణ రాష్ట్ర తొలి IT శాఖ మాత్యులు శ్రీయుతులు కల్వకుంట్ల రామారావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఆర్ట్స్ కళాశాల సమీపంలో బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో మొక్కను నాటి అదేవిధంగా కేకును కట్ చేసి వారికి మా అందరి తరపున మీ ద్వారా హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర సాధనలో ఉద్యమకారునిగా కీలక పాత్ర పోషించి తెలంగాణ జాతిపిత కొడుకుగా అహర్నిశలు శ్రమిస్తూ కేసులు పెట్టుకొని జైలుకు పోయి తెలంగాణ ఉద్యమకారునిగా గుర్తింపు పొంది అదే సందర్భంలో ప్రజల చేత ఎన్నుకోబడి శాసనసభ్యునిగా తర్వాత మంత్రిగా 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రానికి బాధ్యతలు నిర్వహించి అది ఇండస్ట్రీస్ విషయంలో కానివ్వండి, IT విషయంలో కానివ్వండి, ప్రపంచంలోనే తెలంగాణ పటాన్ని చూపించినటువంటి ఆ మా యువకులకందరికీ ఆదర్శపడినటువంటి రామారావు గారికి నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అదే సందర్భంలో ఇప్పుడు ఏర్పడ్డటువంటి కొత్త ప్రభుత్వం ఏదైతే ఉందో, దొంగ ప్రభుత్వం, రేవంత్ ప్రభుత్వం, రండ ప్రభుత్వం, ఇప్పుడు వీరు నిరుద్యోగులను, ఉద్యోగులను, రైతులను అందరినీ మోసం చేస్తూ ముందుకు పోతున్నటువంటి సందర్భం చూస్తున్నాం. అసెంబ్లీలో కూడా రేపు బడ్జెట్ ప్రవేశపెట్టబోతా ఉన్నారు. మరి దాంట్లో ఏం చెప్పబోతారని కూడా ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికే ఇచ్చినటువంటి 6 గ్యారంటీలలో 13 హామీలలో ఒక్కటి కూడా నెరవేర్చకుండా ఎందుకు వచ్చింది ఆ రోజు 420 హామీలు అని చెప్పేసి 420 హామీలు ఇచ్చినటువంటి ఈ రండ రేవంత్ రెడ్డి వాటిని ప్రయత్నం కోసం కూడా కనీసం ప్రజల కాడికి పోయి తీసుకుపోయే సంక్షేమ కార్యక్రమాల విషయంలో మాట్లాడకుండా 18 సార్లు ఢిల్లీకి పోయిండు. ఇప్పటివరకు కాన్స్టిట్యున్సీకి 18 సార్లు పోలేదు, కనీసం హైదరాబాద్ ఇచ్చిపెట్టి 18 సార్లు పోలేదు. ఏమైనా మూటలప్ప చెప్పాలని చెప్పేసి ఢిల్లీకి పోయి మూటలప్ప చెప్పొచ్చి పదవి కాపాడుకునేటువంటి ప్రయత్నంలో ప్రేమ ఉంది తప్ప తెలంగాణ ప్రజల మీద మాత్రం ప్రేమ లేదు. కాబట్టి నిరుద్యోగుల పక్షాన, యువకుల పక్షాన కేటీఆర్ గారి బర్త్డే సందర్భంగా మనందరం కూడా మరొకసారి ప్రతినబూని ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపే వరకు కలిసికట్టుగా ముందుకు సాగాలి. ఇప్పటికే మనం చేసినటువంటి కృషి వల్ల గ్రూప్స్కి సంబంధించినటువంటి దాన్ని వాయిదా వేసిరు. డిఎస్సి కోసం అహర్నిశలు శ్రమిస్తున్నటువంటి మా వాళ్ళ కోసం 11,000 కాదు, ఎస్జిటి ప్రమోషన్స్ వస్తే 9,000 ఖాళీలు ఏర్పడ్డాయి, 20,000తో మెగా డిఎస్సి ఏమని చెప్పేసి మనం అడిగితే వెయ్యలేదు. ఇప్పటికైనా ఆర్ట్స్ కళాశాల వేదిక నుంచి వారికి చెప్తా ఉన్నాం, దయచేసి నిరుద్యోగులకు సంబంధించినటువంటి మీరు ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి, అది నిరుద్యోగ భృతి అయినా, విద్యానిధి కింద 5 లక్షల విషయంలో అయినా, ఏ ఏ మాటలు చెప్పారో అమ్మాయిలకు ఇచ్చే స్కూటీల విషయంలో అయినా వాటన్నింటినీ పరిష్కారం కోసం ప్రయత్నం చేయండి దయచేసి. లేకపోతే ఉస్మానియా వేదికగా మరొకసారి తెలంగాణ ఉద్యమం మొదలవుతుంది. మిమ్మల్ని ఉరికించి ఉరికించి బట్టలు కూడా తీసి కొట్టేటువంటి పరిస్థితి వస్తుంది మిస్టర్ రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఈ వేదిక నుంచి హెచ్చరిస్తూ మరొక మారి మీ ద్వారా కేటీఆర్ గారికి హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
ఈరోజు తెలంగాణ తెలంగాణ ప్రదాత కుమారుడైనటువంటి కేటీఆర్ గారి జన్మదిన శుభాకాంక్షలు. ఎందుకంటే తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తూ అనేక మంది యువకులకు ఆదర్శప్రాయుడు కేటీఆర్ గారు. ఎందుకంటే అనేక ఉద్యోగాలు కావచ్చు, IT రంగంలో కావచ్చు, ప్రైవేట్ రంగంలో కావచ్చు, అనేక ఉద్యోగ కల్పన చేశాడు. మరి ఈరోజు హైదరాబాద్ అభివృద్ధి కావచ్చు, తెలంగాణ రూపురేఖలే మార్చడం జరిగింది. వారి జన్మదిన శుభాకాంక్షలు ఇక ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో చేస్తున్న కేక్ కటింగ్లో అందరూ కూడా పాల్గొన్నారు. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిస్తున్నాం, రానున్న రోజుల్లో ఇది నిరుద్యోగులతో ద్వారా ఏర్పడిన ప్రభుత్వం నిరుద్యోగులకు న్యాయం చేయాలని కోరుతున్నాం. లేని పక్షంలో ఈ యువత మళ్ళొకసారి ఉద్యమం తప్పక చేస్తుంది. జై తెలంగాణ.
Long live, long live! KTR long live! Long live, long live! KTR long live! Long live, long live! KTR long live! KTR గారి నాయకత్వం! జై కేటీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ!
KTR గారి నాయకత్వం.
Long live, long live! Long live, long live! KTR long live! KTR గారి నాయకత్వం! కిషోర్ అన్న గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం! బీఆర్ఎస్!
కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. Long live, long live, long live, long live.
KTR long live!